Hi friends, welcome to my channel Sreeju's Notebook. ఈరోజు మన వీడియోలో నిగమన పద్ధతి డిడక్టివ్ మెథడ్ గురించి అయితే డిస్కస్ చేద్దాము. ప్రీవియస్ వీడియోలో ఆగమన పద్ధతి గురించి తెలుసుకున్నాం కదా, ఈరోజు నిగమన పద్ధతి గురించి తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఎస్ఏ బయాలజీ మిత్రులకు మన ఛానల్ని సజెస్ట్ చేయండి. సో అరిస్టాటిల్ గ్రంథస్థం చేసిన నిగమనవాదాన్ని ఆ తర్వాత డెస్కార్టెస్ శాస్త్రీయ పద్ధతికి పునాదిగా పేర్కొన్నాడు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నిగమన పద్ధతిని నిగమన పద్ధతిని గ్రంథస్థం చేసింది ఎవరు అంటే అరిస్టాటిల్. అలాగే దీన్ని ఒక శాస్త్రీయ పద్ధతికి పునాదిగా పేర్కొన్నది ఎవరంటే డెస్కార్టెస్. చూడండి, నిగమన పద్ధతిలో మనకి ఇద్దరు శాస్త్రవేత్తలు అయితే వస్తారు, అరిస్టాటిల్ మరియు డెస్కార్టెస్. అరిస్టాటిల్ నిగమన పద్ధతిని గ్రంథస్థం చేస్తే డెస్కార్టెస్ ఏమని చెప్పారంటే శాస్త్రీయ పద్ధతికి నిగమన పద్ధతి అనేటువంటిది ఒక పునాదిగా పేర్కొన్నాడు. మనకి ఆగమన పద్ధతిలో ఒక ముగ్గురు సైంటిస్టులు అయితే వచ్చారు, మళ్ళీ ఒకసారి చూద్దాము. అరిస్టాటిల్ అరిస్టాటిల్ ఆగమన పద్ధతికి సంబంధించి గ్రీకు పదం ఎపగోస్ని ప్రతిపాది ఎపాగోగ్ని ప్రతిపాదించారు. అలాగే తర్వాత సిసిరో అనే సిసిరో అనే శాస్త్రవేత్త ఇండక్టియో అనే లాటిన్ పదాన్ని అనువాదించాడు. చివరికి ఆగమన పద్ధతిని పేరు పేరు పెట్టింది ఎవరంటే ఫ్రాన్సిస్ బేకన్. ఓకేనా? అలాగే నిగమన పద్ధతిని కూడా గ్రంథస్థం చేసింది ఎవరయ్యా అంటే అరిస్టాటిల్ అనమాట. దాన్ని శాస్త్రీయ పద్ధతికి పునాదిగా పేర్కొంది ఎవరంటే డెస్కార్టెస్. ఓకేనా? ఈ పద్ధతిలో అప్పటికే కనుగొన్న సూత్రాన్ని వినియోగించి సమస్యకు పరిష్కారం కనుగొనడం జరుగుతుంది. మనం ఆగమన పద్ధతిలో చెప్పుకున్నాము, ఇక్కడ సూత్రీకరణ జరుగుతుంది కానీ సూత్ర అన్వయం అనేటువంటిది జరగదు అని చెప్పుకున్నాం కదా. మరి నిగమన పద్ధతిలో ఏమవుతుందంటే ఆగమన పద్ధతిలో కనుక్కున్నటువంటి సూత్రాన్ని నిగమన పద్ధతిలో వినియోగించడం జరుగుతుంది. ఆ సూత్రాన్ని వినియోగించి సమస్యకు గల పరిష్కారాన్ని కూడా కనుక్కోవడం జరుగుతుంది. అందువల్ల నిగమన పద్ధతిని ఏమంటారంటే సూత్ర ప్రయోగ పద్ధతి అంటారు. అర్థమవుతుందా? సూత్ర ప్రయోగ పద్ధతి అని అంటారు. అదే ఆగమన పద్ధతిని అయితే ఏమంటాము? సూత్రాలను లేదా సత్యాలను రాబట్టే పద్ధతి. అలాగే సూత్ర సూత్రీకరణ పద్ధతి, ప్రతిష్టాపక పద్ధతి అని ఆగమన పద్ధతిని అంటామన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ పద్ధతి ఆగమన పద్ధతికి వ్యతిరేకంగా అనిపిస్తుంది మనకి. కొన్ని సందర్భాల్లో నిగమన పద్ధతి అనేటువంటిది ఆగమన పద్ధతికి వ్యతిరేకంగా కనిపించినప్పటికీ మన బోధనాభ్యసన ప్రక్రియలో మాత్రం ఆగమన నిగమన పద్ధతులు రెండు కూడా ఒకదానిపై ఒకటి ఆధారపడి పనిచేస్తూ ఉంటాయన్నమాట. ఓకేనా? నెక్స్ట్ చూడండి, నిగమన పద్ధతిలో సాధారణ అంశాల నుంచి ప్రత్యేక విషయాలను రాబట్టే విధానాన్నే నిగమన పద్ధతి అంటారు. ఒకసారి మీరు నిగమన పద్ధతి గురించి చదువుకునేటప్పుడు మనం ఆగమన పద్ధతిని కూడా గుర్తు చేసుకోవాలి, ఎందుకంటే రెండు కొంచెం ఆపోజిట్గా ఉంటాయి కాబట్టి. అదే ఆగమన పద్ధతిలో అయితే ప్రత్యేక విషయాల నుంచి సాధారణ విషయాలు, మరి నిగమన పద్ధతిలోనైతే సాధారణ విషయాల నుంచి ప్రత్యేక విషయాలు. అలాగే అమూర్త భావనల నుంచి మూర్త భావనలు కలిగించడం నిగమన పద్ధతికి సాధ్యము. అదే ఆగమన పద్ధతిలోనైతే మూర్త భావనల నుంచి అమూర్త భావనలు, నిగమన పద్ధతిలో వచ్చేసి అమూర్త భావనల నుంచి మూర్త భావనలని తెలియజేస్తుంది అనమాట. అలాగే సూత్రాలు, సిద్ధాంతాలు, సాధారణీకరణాలను నూతన లేదా ప్రత్యేకమైన సందర్భాల్లో అన్వయించి వాటి యథార్థతను తెలుసుకోవడం లేదా నిరూపణ చేయడం జరుగుతుంది. చూసారా, ఇక్కడ నిగమన పద్ధతిలో ఏమవుతుందంటే మన సూత్రాలను, సిద్ధాంతాలను, సాధారణీకరణాలను అన్వయించుకుంటాము. మన జీవితానికి లేదా కొన్ని సందర్భాలకి అన్వయించుకొని సమస్యకు పరిష్కారాన్ని కనిపెడతాము. కానీ ఆగమన పద్ధతిలో ఏమవుతుందంటే కేవలం సూత్ర ప్రతిస్థాపనం మాత్రమే జరుగుతుందన్నమాట. అందువల్ల నిగమన పద్ధతిలో తెలియని విషయాల నుంచి తెలుసుకోవడం సాధ్యపడుతుంది. అర్థమవుతుందా? తెలియని విషయాల నుంచి తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. చూడండి, ఇక్కడ చూడండి, సామాన్యీకరణాల నుంచి ప్రత్యేక అంశాలకు, తెలియని విషయాల నుంచి తెలిసిన విషయాలకు, అమూర్త భావనల నుంచి మూర్త భావనలకు, కంటికి కనిపించని విషయాల నుంచి కనిపించే విషయాల వైపుకి నిగమన పద్ధతి అనేటువంటిది కొనసాగుతుంది. గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఆగమన పద్ధతి అనేటువంటిది నిగమన పద్ధతికి పూర్తిగా వ్యతిరేకము. ఓకేనా? చూడండి, ఈ పద్ధతిలో ఏం జరుగుతుందని చెప్పుకున్నాము? సూత్ర వినియోగం, సూత్రాన్ని వినియోగించుకోవడం జరుగుతుంది, సాధారణీకరణాలని యథార్థతని తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఆగమన పద్ధతిని నిగమన పద్ధతికి వ్యతిరేక కోణంలో చూడటం జరుగుతుందన్నమాట. ఓకేనా? సేమ్ మనకి ఆగమన పద్ధతిలో ఇచ్చినటువంటి ఎగ్జాంపుల్స్నే నిగమన పద్ధతిలో కూడా ఇచ్చారు. చూడండి, ఇక్కడ పాలిచ్చే పాలిచ్చి పోషించే జంతువులను క్షీరదాలు అంటారని మనం చెప్పుకున్నాం కదా, ఆ నిర్వచనాన్ని ఇక్కడ మళ్ళొకసారి ఎగ్జాంపుల్గా తెలియజేశాడు. చూడండి, ప్రధాన ప్రమేయం వచ్చేసి అసలు సూత్రం ఏంటి? క్షీరదాలు తమ పిల్లలను క్షీరంతో పోషిస్తాయి అనేటువంటిది ఒక సూత్రం అన్నమాట. దాన్ని ఎలా కొన్ని ఒక సందర్భానికి అన్వయించినట్లయితే కుక్కలు తమ పిల్లలను తమ క్షీరంతో పోషిస్తాయి కనుక కుక్క క్షీరదము. సో ఫస్ట్ విద్యార్థి ఏం తెలుసుకుంటాడంటే ఒక సూత్రాన్ని, ఒక సిద్ధాంతాన్ని తెలుసుకొని దాన్ని నిత్య జీవితానికి అన్వయించుకుంటాడనమాట.
క్షీరదాలు తమ పిల్లలను క్షీరంతో పోషిస్తాయి అని ఒక సూత్రం నేర్చుకున్నటువంటి పిల్లవాడు తన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను పరీక్షించి కుక్కలు తమ పిల్లలను తమ క్షీరంతో పోషిస్తాయి, ఆవులు తమ పిల్లలను తమ క్షీరంతో పోషిస్తాయి, మనుషులు తమ పిల్లలను తమ క్షీరంతో పోషిస్తాయి అని కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా తెలుసుకుంటాడనమాట. ఓకేనా? అంటే సూత్రాన్ని అన్వయించుకున్నాడు అనమాట. ఓకే, అది నిగమన పద్ధతి. సో ఇక్కడ కూడా అదే చెప్పాడనమాట. ఏం లేదు, మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, సూత్రాల నుంచి సూత్రీకరణం నుంచి సామాన్య విషయాల వైపుకు వస్తాడనమాట. ఓకేనా? చూడండి, నెక్స్ట్ ఆ నిగమన పద్ధతి యొక్క ప్రయోజనాలు, అడ్వాంటేజెస్ ఆఫ్ డిడక్టివ్ మెథడ్ ఏంటో చూద్దాం. ఆగమన పద్ధతికి నిగమన పద్ధతిని జోడించి బోధించడం వల్ల విద్యార్థుల్లో పాఠ్యాంశం పట్ల సంపూర్ణ అవగాహన కలుగుతుంది. కేవలం ఆగమన పద్ధతితోనో లేదంటే నిగమన పద్ధతితోనో బోధించినట్లయితే ఇక్కడ విద్యార్థికి పాఠ్యాంశం అనేది పూర్తిగా అర్థం కాదు. ఆ రెండింటిని ఒకదానికొకటి జోడించి బోధించినప్పుడే విద్యార్థి పాఠం పట్ల సంపూర్ణ అవగాహనను పొందుతాడనమాట. నిగమన పద్ధతిలో నేరుగా సూత్రాన్ని ఉపయోగించడం వల్ల కింది తరగతుల బోధనకు అనుకూలంగా ఉంటుంది. అర్థమవుతుందా? ఫర్ ఎగ్జాంపుల్, సెకండ్ క్లాసులో ఒక ఫార్ములాని నేర్చుకున్నటువంటి విద్యార్థి ఆ నెక్స్ట్ వచ్చేటువంటి క్లాసెస్ అన్నిటికీ కూడా ఈ ఫార్ములా అనేటువంటిది ఉపయోగపడుతుంది అనమాట. సో అట్లా చెప్పుకోవచ్చు. నెక్స్ట్, ఈ పద్ధతి ద్వారా తక్కువ సమయంలో ఎక్కువ విషయాలను బోధించవచ్చు. అదే ఆగమన పద్ధతి అయితే ఎక్కువ సమయం పడుతుంది, తక్కువ జ్ఞానాన్ని నేర్చుకుంటాడు. ఇక్కడ ఎక్కువ విషయాన్ని బోధించవచ్చు. ఒక ఫార్ములాని యూజ్ చేసి మిగతా వాటన్నింటిని కూడా బోధించవచ్చు అనమాట. దైనందిన జీవితంలో విద్యార్థులు సూత్రీకరించిన విషయాలను వినియోగించుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మిందాలు మనం చెప్పుకున్నట్లు క్షీరము తన పిల్లలకు పాలిచ్చి పోషిస్తుందని సూత్రాన్ని నేర్చుకున్నటువంటి విద్యార్థి ఏం చేస్తాడంటే తన దైనందిన జీవితంలో ఆ విషయాన్ని వినియోగించుకుంటాడు. ఆ సూత్రాన్ని వినియోగించుకొని కుక్క అనేటువంటిది క్షీరంతో తన పిల్లల్ని పోషిస్తుంది కాబట్టి కుక్క అనే జీవి క్షీరదం అని తెలుసుకుంటాడనమాట అన్వయించుకొని. నెక్స్ట్, ఉపాధ్యాయులకి ఈ బోధనలో బోధన సులు ఈ పద్ధతిలో బోధన సులువుగాను తక్కువ శ్రమతో కూడినదై ఉంటుంది. సో ఆల్రెడీ పిల్లవాడు ఫార్ములాను నేర్చుకుంటాడు కాబట్టి ఫార్ములాను నేర్చుకుంటే ఈజీగా బోధన అనేటువంటిది జరుగుతుంది, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదనమాట. ఓకేనా? నెక్స్ట్, నిగమన పద్ధతి యొక్క పరిమితులు చూసినట్లయితే లిమిటేషన్స్ ఆఫ్ డిడక్టివ్ మెథడ్. ఇది పూర్తిగా మనోవైజ్ఞానిక పద్ధతి కాదు. అర్థమవుతుందా? ఇది మనోవైజ్ఞానిక పద్ధతి కాదంటున్నాడు. ఎందుకంటే ఇక్కడ పిల్లవాడు సూత్రాన్ని నేర్చుకుంటున్నాడు కానీ ఆ సూత్రం అనేది ఎలా వచ్చింది, ఎలా సాధించబడింది అనేటువంటిది విద్యార్థికి తెలియదు కాబట్టి ఇది మనోవైజ్ఞానిక పద్ధతి కాదు. జ్ఞాపకం ఉంచుకునే అంశాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది, అంటే జ్ఞానాత్మక రంగానికే ఎక్కువ సంబంధించింది. సో మరి అంతే కదా, పిల్లలు ఏం చేస్తారు, వాళ్ళు సూత్రాలని బట్టి పడతారు. మ్యాథ్స్లో కొన్ని ఫార్ములాస్ ఉంటాయి, A plus B whole square, A minus B whole square, అట్లాంటి ఫార్ములాస్ ఎలా వచ్చినాయి అనేటువంటిది వాళ్ళకి తెలియదు, అది ఆగమన పద్ధతిలో తెలుస్తుంది అనమాట. కానీ నిగమన పద్ధతిలో ఏంటంటే కేవలం ఆ సూత్రాన్ని బట్టి బట్టి గుర్తుపెట్టుకుంటాడు కాబట్టి ఇది ఏమవుతుందంటే జ్ఞానాత్మక రంగానికి మాత్రమే సంబంధించిందిగా మనం పరిగణించవచ్చు అనమాట. విద్యార్థులకు అన్ని విషయాలకు శాస్త్రీయ పద్ధతిలో శిక్షణ లభించదు కాబట్టి శాస్త్రీయ వైఖరి అలవడదు. ఇక్కడ విద్యార్థి ఎలాంటి ప్రయోగాలు చేయడు కాబట్టి ఎలాంటి కష్టము పడడు. ఆ యొక్క ప్రయోగాల నుంచి వచ్చినటువంటి ఫలితాన్ని, సూత్రాన్ని మాత్రమే వినియోగించుకుంటాడు కాబట్టి ఇక్కడ విద్యార్థికి శాస్త్రీయ వైఖరి అనేటువంటిది అలవడదు. సూత్రాలను అన్వయించడం తప్ప విద్యార్థులు స్వతంత్రంగా ఏ కొత్త విషయాలను కనుక్కోలేరు. అదే ఆగమన పద్ధతిలో అయితే ఎక్స్పెరిమెంట్స్ చేసి ఎగ్జాంపుల్స్ చెప్పి సూత్రాలను ప్రతిష్టాపిస్తాడు కాబట్టి అది ఎక్కువ కాలం గుర్తుంచుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ అక్కడ స్థాపించబడినటువంటి సూత్రాలను బట్టి పడుతున్నాడు కాబట్టి ఇక్కడ కొత్త విషయాలు ఏమి వాడు కనుక్కోలేడు అనమాట. నిగమన పద్ధతి కొన్నిసార్లు ఊహాజనితం. అమూర్త విషయాలను వాస్తవంగా నిరూపించలేనప్పుడు విద్యార్థుల్లో నిరుత్సాహం కలుగుతుంది. అర్థమవుతుందా? నిగమన పద్ధతి అనేటువంటిది ఇమాజినేషన్ అన్నమాట, అమూర్త విషయాలకు సంబంధించింది. అమూర్త విషయాలు అనేటువంటివి కొన్ని నిరూపించగలుగుతాం, కొన్ని కొన్ని విషయాలను వాస్తవంగా నిరూపించలేం. కాబట్టి దీనివల్ల ఈ యొక్క నిగమన పద్ధతి వల్ల ఏమవుతుందంటే విద్యార్థిలో కొంత నిరుత్సాహం అనేటువంటిది కలుగుతుంది. ఇది నిగమన పద్ధతికి సంబంధించినటువంటి విషయం అన్నమాట. ఓకేనా? ఒకసారి చెప్తున్నాను వినండి. నిగమన పద్ధతిని చదువుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి ఆగమన పద్ధతి నోట్స్ని పక్కన పెట్టుకొని చదువుకున్నట్లయితే ఇది ఈజీగా అర్థమవుతుంది మనకి. Okay, thank you for watching. Please subscribe to Sreeju's notebook.